Welcome to JANABHERI NEWS. M P T C సహా కోటగిరి వేపల్లి వాసులు పార్టీలో చేరిక. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం గంగవరం మండలం మామడుగు పంచాయతీ కోటగురివేపల్లి గ్రామానికి చెందిన ఎంపీటీసీ సుమిత్రమ్మ రత్నారెడ్డి సహా గ్రామానికి చెందిన నలభై కుటుంబాలు మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో గురువారం చేరారు. ఈ సందర్భంగా వారందరికీ ఆయన కండువాలు వేసి సాదరంగా ఆహ్వానించారు. పార్టీలో చేరిన వారిలో రామచంద్రారెడ్డి, దామోదర్ రెడ్డి, యమున, విశ్రాంత ఉపాధ్యాయులు రామకృష్ణయ్య, సురేష్, రమేష్, కళావతి, సిరాజ్, చెంగారెడ్డి తదితరులు ఉన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు సోమశేఖర్ గౌడ్, ప్రధాన కార్యదర్శి ప్రతాప్ కుమార్ రెడ్డి, మాజీ ఏఎంసీ చైర్మన్ మేలుమాయి శ్రీరాములు రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, పల్లె రుచులు అమర్నాథ్ రెడ్డి, ప్రసాద్ నాయుడు, రామ్మోహన్ నాయుడు, హరిబాబు, నక్కపల్లి నాగభూషణ్ రెడ్డి ఉన్నారు.
కోటగురువేపల్లి గ్రామం నుంచి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి కె రామచంద్రారెడ్డి గారు మరియు వారి కుటుంబ సభ్యులు, ఎంపీటీసీ సునీతమ్మ గారు, సుమిత్రమ్మ గారు, రత్నారెడ్డి గారు మరియు దామోదర్ రెడ్డి గారు, యమున గారు, రామకృష్ణ గారు, సురేష్ గారు, రమేష్ గారు, కళావతి గారు, మాలతి గారు, నాగరాజు గారు, మోహన్ రెడ్డి గారు, భూలక్ష్మి గారు, ధనమ్మ గారు, జమున గారు, హేమావతి గారు, సురేఖ గారు, నాగమ్మ గారు, లక్ష్మమ్మ గారు, తులసమ్మ గారు, కాంతమ్మ గారు, గోపాల్, సుగుణ గారు, లక్ష్మమ్మ గారు. వీరిని ఈరోజు మన ప్రీతమ నాయకులు అమరన్న గారు తెలుగుదేశం పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఇప్పుడు సాదరంగా ఆహ్వానించడం జరుగుతుంది. రామచంద్రారెడ్డి అన్న గారు, దామోదర్ రెడ్డి గారు, చూడు సొంతగూటికి తిరిగి పి రమేష్, రమేష్ రాప, రమేష్, మోహన్ రెడ్డి, బి మోహన్ రెడ్డి, రామ, సురేఖ, తులసమ్మ, సుబ్రహ్మణ్యం, నాగరాజు,
మామూడు గ్రామ పంచాయతీ కోటగురువేపల్లిలో ఈరోజు చాలామంది వైసీపీ నుంచి, ముఖ్యంగా రామచంద్రారెడ్డి గారు కానీ, రత్నారెడ్డి గారు కానీ, దాము కానీ, రత్నమ్మ, ఎంపీటీసీ, అదేవిధంగా సుమిత్రమ్మ, అందరూ చాలామంది, మన రిటైర్డ్ టీచరు రామకృష్ణ, అందరూ కూడా చాలామంది ముఖ్యమైనటువంటి నాయకులందరూ, విజయ్ కుమార్, మహిళా సోదరిమణులందరూ కూడా చాలామంది మహిళలందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావడం చాలా సంతోషం. మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తూ రేపు రాబోయే కాలంలో ఖచ్చితంగా మీ అవసరాలు కానీ, గ్రామానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు కానీ, ఎప్పుడు ఏ అవసరం వచ్చినా, ముఖ్యంగా కోటగురువేపల్లి గ్రామం ఆ రోజు నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి బలంగా ఉండేటువంటి ప్రాంతం ఇది. ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా మొట్టమొదటి నుంచి తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉన్నటువంటి వాళ్ళు. ఈరోజు మళ్ళా మిగిలిన వాళ్ళందరూ కూడా ఈరోజు ఈ పార్టీలోకి రావడం చాలా సంతోషం. మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తూ ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలని, రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయడం చేయడానికోసం నాకు సైకిల్ గుర్తుపైన ఓట్లేసి గెలిపించమని, అదేవిధంగా పార్లమెంట్ సభ్యునికి కూడా సైకిల్ గుర్తుపైన ఓట్లేసి గెలిపించమని చెప్పి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ మీ అందరికీ కూడా మరొక్కసారి పార్టీలోకి వచ్చిన దానికి మనస్ఫూర్తిగా ఆహ్వానం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.